Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని జ్యోతిబాపూలే గురుకుల పాఠశాల హాస్టల్ను తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు విద్యార్థులకు అందుతున్నాయా లేదా అనే అంశంపై ఈరోజు ఆకస్మిక తనిఖీ చేసినట్లు తెలిపారు. కిచెన్, టాయిలెట్స్ మెయింటెనెన్స్లో చిన్న చిన్న లోపాలు ఉన్నట్లు గమనించినట్లు తెలిపారు. అలాగే ఇటీవల జరిగిన విద్యార్థుల చేరికలపై అవకతవకలు జరిగాయని, సీట్లను అమ్ముకున్నట్లు తమ వద్ద ఆధారాలు ఉన్నాయని దానిపై ఎంక్వైరీ చేస్తామని హెచ్చరించారు. అలాగే ఇటీవల హాస్టల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మహిళా అటెండర్ను తొలగించడంపై ఆమె మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారని దానిపై కూడా విచారణ చేపట్టి వివరాలు సేకరిస్తున్నట్లు తెలిపారు. పిల్లలకు అందించే ఫుడ్ మెనూపై ఆరా తీశారు. హాస్టల్లో పిల్లలకు అందిస్తున్న సౌకర్యాలపై అడగగా పిల్లలందరూ తమను బాగా చూసుకుంటున్నారని సమాధానమిచ్చారు. పిల్లలతో కలిసి భోజనం చేశారు. 1200 మంది ఉన్న విద్యార్థులకు డైనింగ్ హాల్ సరిపోవడం లేదని గమనించినట్లు తెలిపారు. అలాగే తమ విద్యార్థులతో పాటు అగ్రికల్చర్ చదువుతున్న దాదాపు 350 విద్యార్థులకు ఆహారం అందించాలంటే సిబ్బంది తక్కువగా ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతున్నట్లు ప్రిన్సిపల్ తెలిపారు. మొత్తానికి హాస్టల్లో పిల్లలకు అందిస్తున్న ఆహార మెను సౌకర్యాలపై సంతృప్తిని వ్యక్తం చేశారు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద. అదే చిన్న చిన్న లోపాలు ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. వాటిపై పూర్తి వివరాలు సేకరించి కమిషన్కు లేఖ రాస్తానట్లు తెలిపారు.